Hi friends, welcome to my channel. ఇవాళ మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా బాండీని పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. దాన్ని కొంచెం మరగనిద్దాం. ఆయిల్ బాగా మరిగిన తర్వాత దాంట్లో మనం పోపులు వేసుకుందాం. పోపులు వేసుకొని వాటిని బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుదాము. అప్పుడైతేనే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీ. బాగా వేగిన తర్వాత వాటిని కదిలిస్తున్నాను కదా, చూడండి అదిగోండి బ్రౌన్ కలర్ వచ్చిందా లేదా అని చెక్ చేస్తున్నాను. అలా బాగా కదిలిస్తే కొంచెం అంటే హై ఫ్లేమ్ పెట్టుకుంటే నల్లగా మాడిపోతాయని నేను లో ఫ్లేమ్లో కర్రీ చేస్తున్నాను. బ్రౌన్గా అయ్యాయి చూడండి. ఇప్పుడు అంటే పప్పులు టేస్ట్గా పంటికి తగిలితే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి కర్రీలో. సో బ్రౌన్ కలర్ చూసారు కదా, బ్రౌన్గా వేగాయి. అయిపోయిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ని కూడా బాగా రెడ్గా వేగనివ్వాలి. బాగా కదిపితే త్వరగా వేగుతాయని నేను కదుపుతున్నాను అనమాట. అంటే త్వరగా అవ్వడానికి. మనం క్యారేజ్ టైంలో హడావిడిగా చేస్తాం కదా వంట, అందుకని అలా చేస్తున్నాను. వీడియో అయితే తీస్తున్నాను. ఫైనల్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసుకున్నాను, ఎందుకంటే అరోమా బాగుంటుంది కరివేపాకు తగిలితే. పోపులంటే అన్నీ కలిపి ఒకేసారి వేసేసాను. ఫైనల్గా కరివేపాకు వేసాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కలిపేసేసాను. సో ఫైనల్గా ఆకుకూరలు బాగా వేగాలన్నమాట. ఉల్లిపాయలు బాగా వేగాయి, కరివేపాకు వేగింది. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసేసుకుందాం.
100 రూపాయలకి 3.
ఇక
హ్మ్.
టమాటాలు కూడా బాగా వేగనివ్వాలి.
అయి 100 కారం.
టమాటా ముక్కలు వేసిన తర్వాత బాగా వేయించాను, కొంచెం వేసాను.
అయి 100 కారం.
వేసి బాగా వేయించి తర్వాత palakura వేసాను. palakura కూడా బాగా వేగనివ్వాలి. టమాటాలు బాగా వేగిన తర్వాత వేస్తేనే palakura వెంటనే స్మాష్ అయిపోతుంది. అందుకని బాగా వేగనిచ్చాను టమాటాలని. బాగా కలుపుకోవాలి. ఇది కూడా ఫాస్ట్గా స్మాష్ అయిపోతుంది. కొంచెం palakura కదా, వాటర్ ఫామ్ అవుతుంది. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొనైనా మనం బాగా ఉడికించాలి కర్రీని. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఉప్పు వేసాను. అది కొంచెం ముందు వేసుకొని తర్వాత కావాలంటే టేస్ట్ చూడొచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని, చెప్పాను కదా వాటర్ ఫామ్ అవుతుంది అనేసి, మొత్తం ఉడకటం అయిపోయింది. కర్రీ అంతా రెడీ అయిపోయింది. ఉప్పు వేసిన తర్వాత వాటర్ ఫామ్ బాగా, తర్వాత కారం వేసుకొని కలిపేస్తున్నాను. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఇష్టమైతే ఇందులో వెల్లుల్లి వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే లైట్గా వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకున్నాను. అంటే చూపించలేదు, బట్ నేను వేసుకొని కలుపుకున్నాను. ఫైనల్గా ఇదనమాట tomato palakura curry ready.
ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది.
Thank you, thanks for watching. Please like, share and subscribe my channel.